అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ నారా లోకేష్ గారు చాలా మొండి, విపరీతమైన మొండి. బయటకు ఆ లోకేష్ గారు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో ఆయన చాలా సాఫ్ట్, సౌమ్యుడు, మృదు స్వభావి అని అనుకున్నారు. కానీ రాను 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 రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడం, ఆ తర్వాత వైసీపీ వాళ్ళు ఆయన్ను విపరీతంగా ట్రోల్ చేయడం, సో దాంతో తనను తానే రా రాటు తేల్చుకున్నారు, రాటు తేలారు, తనను తానే మలుచుకున్నారు. సో ప్రస్తుతానికైతే ఖచ్చితంగా ఒక మాస్ ఇమేజ్ ఉన్న లీడరు ప్లస్ మొండి క్రేజ్లో పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నారా లోకేష్ గారు కూడా ఆ స్థాయికి వస్తున్నారు, మాస్ ఇమేజ్ ప్లస్ క్రేజ్లో. సరే, అది పక్కన పెడితే నేర్చుకుంటున్నారు తను. సరే, అది పక్కన పెడితే లోకేష్ గారు ఇప్పుడు సాక్షి మీద ఒక పెద్ద పోరాటం చేస్తున్నారు, న్యాయబద్ధమైన పోరాటం న్యాయస్థానంలో. చినబాబు చిరుతిండికి చినబాబు చిరుతిండికి ఇరవై ఐదు లక్షలు అని సాక్షిలో ఒక వార్త వేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన కొత్తలో, మేబీ డేటు అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెలలో అనుకుంటాం. మీకు పక్కన క్లిప్పింగ్ పెడతాను, ఒకసారి చూడండి. రెండు క్లిప్పింగ్లు పెడతాను, చూడండి ఒకసారి పక్కన. సో ఆ వార్త అవాస్తవం. యాక్చువల్గా అక్కడ ఏం జరిగింది, గవర్నమెంట్ ఉన్నప్పుడు విఐపీలు వివిఐపీలు వస్తున్నప్పుడు వారికి స్నాక్స్ ఖర్చు కోసం పాతిక లక్షలు ఖర్చు చేశారు. కానీ దాన్ని సాక్షిలో ఏం రాశారంటే కేవలం నారా లోకేష్ గారి చిరుతిళ్ళు తినడానికే పాతిక లక్షలు అని సాక్షిలో రాశారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు అనొచ్చు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్ పఫ్ఫులు తిన్నారని మూడు పాయింట్ అరవై రెండు కోట్లు ఖర్చు అని చెప్పి టీడీపీ వాళ్ళు ప్రచారం చేయొచ్చా అని వైసీపీ వాళ్ళు అనుకోవచ్చు. ఇక్కడ చిన్న తేడా ఉంది. సాక్షిలో వార్తగా రాయడం వేరు, సోషల్ మీడియాలో ప్రచారం చేయడం వేరు. సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే వదిలేస్తారు, కానీ ఒక దినపత్రికలో వార్త రాస్తే వదలరు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎగ్ పఫ్ల కోసం ఇంత ఖర్చు చేశారని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వార్త రాలా. టీడీపీ మీడియాలో ఎక్కడ టీవీ ఫైవ్లోనో, ఏబిఎన్లోనో, ఆంధ్రజ్యోతిలోనో, ఈనాడులోనో వార్తలు ఏం రాలేదు కదా, రాలా. ఈనాడులో రాలేదు, ఆంధ్రజ్యోతిలో రాలా. కానీ సాక్షిలో చిన్నబాబు చిరుతిండికి పాతిక లక్షలని వచ్చింది, వార్త వచ్చింది. టీడీపీ వాళ్ళు ఓన్లీ సోషల్ మీడియాలోనే క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఎగ్ పఫ్లకు మూడున్నర మూడు కోట్ల అరవై రెండు లక్షలని. కానీ అక్కడ అక్కడ లోకేష్ గారికి సాక్షిలో వార్తగా రాశారు. అదే తేడా. సోషల్ మీడియాలో అంటే నిబద్ధత లేని, విలువలు లేని, పనికి మాలిన ఫేక్ ప్రచారాలు చేస్తారు. కానీ దినపత్రికల్లో అటువంటి ప్రచారాలు చేయకూడదు. వాటికి కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి, కొన్ని లీగాలిటీసు, కొన్ని పరిమితులు. ప్రొఫెషనల్ జర్నలిజం అంటే కొన్ని పరిమితులు ఉంటాయి. సో అది మర్చిపోయి సాక్షి అతని మీద ప్రచురించేసరికి ఆయన డెబ్బై ఐదు కోట్లకు పరువు నష్టం దావా వేశారు. అప్పుడే లీగల్ నోటీస్ పంపించారు. ఆ నోటీస్ ఆ నోటీస్కి సాక్షి రెస్పాండ్ అవ్వలేదు. సో దాని మీద పరువు నష్టం దావా వేశారు డెబ్బై ఐదు కోట్లు. అది నిన్న విశాఖపట్నం కోర్టుకు కూడా వెళ్ళారు. అందులో ఖచ్చితంగా లోకేష్ గారికి ఫేవర్ తీర్పు వచ్చే అవకాశం ఉంది. అంటే మనం చెప్పలేము, చెప్పకూడదు, కానీ వాదనలు ఆయనకు అనుకూలంగానే జరుగుతున్నాయి. ఎందుకంటే ఆధారాలు చూపించాలి కదా.
ఇక్కడ సాక్షి వాళ్ళు ఆధారాలు చూపించాలి. లోకేష్ గారు ఇరవై ఐదు లక్షలు విలువైన తిండి తిన్నారు అని వీళ్ళు ఆధారాలు చూపించాలి. ఆధారాలు అంటే ఏ విధంగా చూపిస్తారు? ఇదిగో లోకేష్ గారి పేరు మీద ఈ స్నాక్స్ తిన్నారు, వచ్చాయి, కొన్నారు, లేదా లోకేష్ గారి పేరు మీద ఇంత స్నాక్స్ కొన్నారని చూపించాలి. అవి ఎక్కడ ఉంటాయి? ఉండవు. Even one percent one percent ఆధారం కూడా చూపించలేరు. సాధారణంగా పత్రికల్లో ఏదైనా వార్త వస్తే ఇటువంటి ఆధారాలు టెన్ పర్సెంట్ ఆధారాలు చూపిస్తే చాలు, కోర్టులు వదిలేస్తాయి. టెన్ పర్సెంట్ ఆధారం ఉండి నైంటీ పర్సెంట్ ఊహాజనితమైన కథనాలు రాసినా పర్వాలా, కోర్టులు సరే మీ పత్రికా స్వేచ్ఛలను వదిలేస్తాయి. కానీ వన్ పర్సెంట్ కూడా ఆధారం చూపించలేకపోతే మాత్రం ఊరుకో, కోర్టులు ఊరుకో. సో ఇక్కడ అదే జరుగుద్ది, ఈ ఘటనలో అదే జరుగుద్ది. లోకేష్ గారికే ఫేవర్ ఉంటుంది కొంత, ఎంతో కొంత, అదొకటి. మరొకటేమో నారాసుర రక్త చరిత్ర అని రాశారు. ఆ విషయంలో కూడా తప్పులే. ఆ విషయంలో తప్పని సిబిఐ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది, మొత్తం తెలిసింది. వివేకానంద రెడ్డి గారి కేసునేమో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తున్నట్టు అదంతా ఆపాదించి రాశారు. దాని మీద కూడా ఒక లీగల్ ఫైట్ నడుస్తుంది. ఇట్లా లోకేష్ గారు చాలా పద్ధతిగా, చాలా క్రమంగా, చాలా జాగ్రత్తగా, చాలా వ్యూహాత్మకంగా సాక్షి మీద, వైసీపీ మీద పోరా చాలా సింపుల్గా పోరాడుతున్నారు. చాప కింద నీరులాగా వెళ్తుందన్నమాట, నెమ్మది నెమ్మదిగా నెమ్మది. ఈవెన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడా రెచ్చిపోవట్ల, ఎక్కడా కూడా వైసీపీ వాళ్ళ మీద నోరేసుకొని పడిపోవట్ల. గతంలో వైసీపీ వాళ్ళు ఎక్కడికక్కడ నోర్లు వేసుకొని పడిపోయారు టీడీపీ వాళ్ళ మీద, కానీ ఇక్కడ నోర్లు వేసుకొని పడిపోవట్ల. అది అక్కడ ఇక్కడ తేడా, దానికి దీనికి తేడా. చాలా చాకచక్యంగా వేస్తున్నారన్నమాట దెబ్బలు. Thank you.